Justice Gavai పైన నిన్న ఒక అడ్వకేట్ దాడి చేసే ప్రయత్నం చేయడం అది కొద్దిగా దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. సంచలనంగా మారడానికి రెండు మూడు కారణాలు ఉన్నాయి. మొదటిది, అత్యున్నత న్యాయస్థానంలో అత్యున్నత పదవిలో ఉన్న చీఫ్ జస్టిస్ పైన అలాంటి ఒక కార్యక్రమానికి పాల్పడడం అన్నది ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురి చేస్తే, ఆ తర్వాత జరిగిన పరిణామాలు అన్నది ఓవైపు న్యాయ వ్యవస్థలో ఉన్న ఒక హుందాతనానికి కొన్ని ఎగ్జాంపుల్స్గా కూడా నిలుస్తున్నాయి. నిన్న ఏదైతే ఒక అడ్వకేట్ Justice Gavai మీద బూటు విసిరే ప్రయత్నం చేయడము, ఆ తర్వాత అతను అరెస్ట్ చేశారు. దాదాపుగా మూడు గంటల పాటు ఆయన విచారించి రిజిస్ట్రార్ ఎలాంటి కంప్లైంట్ చేయకుండా ఆయన ఈవినింగ్ విడుదల చేసిన సందర్భంగా మనకు కనిపిస్తుంది. అంటే అది జరిగింది కోర్టు పరిధిలో అయినా సరే, చీఫ్ జస్టిస్ కావాలనుకుంటే తను ఎలాంటి శిక్ష విధించడానికైనా అవకాశం ఉన్నా సరే తను దాన్ని హుందాగా వ్యవహరించి రిజిస్ట్రార్ కూడా అతని మీద ఎలాంటి కేసు నమోదు చేయకపోవడం అన్నది మనకు కనిపిస్తుంటే అక్కడ వాళ్ళ హుందాతనం కనిపిస్తుంది. అదే సందర్భంలో సుప్రీంకోర్టు బార్ కౌన్సిల్ వెంటనే ఆయన లైసెన్స్ని క్యాన్సిల్ చేస్తూ బార్ కౌన్సిల్లో ఆయన సభ్యత్వాన్ని రద్దు చేస్తూ తీసుకున్న నిర్ణయం అన్నది కూడా ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే హుందాతనంగానే చెప్పాలి. ఎందుకంటే చీఫ్ జస్టిస్ పైన అలాంటి ఒక కార్యక్రమానికి పాల్పడినప్పుడు ఆయన్ని శిక్షించాలి అంటే ఆయనకు జైలు శిక్ష వేయడం కాదు, నిజంగానే అతను బాధపడాలి లేదా ఆయన పశ్చాత్తాపం చెందాలి అంటే జరగాల్సిన కార్యక్రమాల్లో కీలకమైంది ఆయనకి ఆ అడ్వకేసీ ఏదైతే ఉందో ఆ పదవి లేకుండా చేయడం అన్నది. దాన్ని కూడా మనము ఒక రకంగా చెప్పాలంటే దాన్ని సమర్థించవచ్చు. ఈ అన్నిటిపైన ఈ నేపథ్యంలో జరుగుతున్న మరొక వింతైన వాదము, వితండవాదం ఏంటంటే ఆయనపై ఆయన అలాంటి నిర్ణయం తీసుకోవడానికి కారణం దేవుడు అంట. ఏదైతే ఈ మధ్యకాలంలో ఒక ఘటనకు సంబంధించి ఆయన విష్ణుమూర్తికి సంబంధించిన ఒక విగ్రహానికి సంబంధించిన ఒక కేసులో ఆయన చేసిన ఒక కమెంట్ అన్నదాన్ని ఆయనకి బాధించిందని, ఆయన్ని బాధించిన నేపథ్యంలో దేవుడే చెప్పాడని ఆయన మీద దాడి చేయమని, అందుకే ఆయన దాడి చేశారు అనే విధంగా చెప్పే ప్రయత్నం చేశారు. సరే, దీంట్లో కూడా సనాతన ధర్మానికి సంబంధించిన అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. మరోసారి ఎన్డీఏ అధికారంలో ఉన్న దేశంలో సనాతన ధర్మం అనే ఒక అంశాన్ని ఈ డిస్కషన్లో పార్టిసిపేట్ చేసేలాగా క్రియేట్ చేసిన అంశంగా మనం చూడాల్సిన నేపథ్యం ఉంటే, ఓవైపు Justice Gavai మీద జరిగిన ఈ దాడిని ప్రతి ఒక్కరు ఖండిస్తూ ఉంటే, ఆ ఖండించే నేపథ్యంలో కూడా కొద్దిమంది సూడియో సెక్యులరిస్టులు కానివ్వండి, సెక్యులరిజం ఉన్న వాళ్ళు కానివ్వండి, మరికొద్దిమంది మాత్రం ఆయన్ని సపోర్ట్ చేసేలాగా అదేదో సనాతన ధర్మంలో ఉన్న ఒక చెడు ఆచారం లాగానో అలవాటు లాగానో చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అది ఎట్టి పరిస్థితుల్లోనూ అది ఆమోదయోగ్యం కాదు. ఎందుకంటే ఆయన తీసుకున్న నిర్ణయం ఆయన సొంతంగా తీసుకున్న నిర్ణయము. ఆ నిర్ణయాన్ని కప్పిపుచ్చుకునేందుకు ఆయన ఎలాంటి వ్యాఖ్యలైనా చేయొచ్చు, లేదంటే ఎలాంటి పాయింట్స్ అయినా మాట్లాడే ప్రయత్నం చేయొచ్చు. కానీ బట్ దాన్ని సనాతన ధర్మానికి కనెక్ట్ చేస్తూ ఈ మధ్య కొంతమంది చేస్తున్న వ్యాఖ్యలు దాన్ని సనాతన ధర్మానికి కనెక్ట్ చేసి తద్వారా అదేదో చెడ్డది అని చెప్పే ప్రయత్నం చేస్తున్న వాళ్ళందరూ మాత్రం ఖచ్చితంగా మానుకోవాల్సింది. ఎందుకంటే ఇది పూర్తిగా ఆయన సొంతంగా తీసుకున్న నిర్ణయము, దానికి తగ్గట్టుగానే ఆయనకి శిక్ష కూడా పడింది. నిజంగానే ఆ దేవుడు ఆయనకి ఆదేశించుంటే, అలా దాడి చేయమని చెప్పి ఉండుంటే ఇప్పుడు ఇలాంటి శిక్ష పడకూడదు. అంటే ఆ శిక్ష పడింది అంటే ఆయన తప్పు చేసినట్టే. నిజంగా అది దైవ నిర్ణయమే అయితే ఆ దైవ నిర్ణయము మరొకసారి కూడా ప్రూవ్ అయింది. ఎందుకంటే ఆయన శిక్ష పడింది. ఇప్పుడు ఆయన చేయాల్సిన అడ్వకేట్గా ఉండాల్సినప్పుడు ఖచ్చితంగా బార్ కౌన్సిల్ ఆయన మెంబర్గా ఉండాల్సి ఉంటుంది. దాన్ని ఒకసారి డీబార్ చేసిన తర్వాత ఆయన అక్కడ ఎలాంటి కోర్టుకి సంబంధించిన ఎలాంటి విషయాల్లో ఆయన పాల్గొనలేరు. అంటే ఆయన కేసులు కానివ్వండి, ఆయన నమ్ముకున్న వాళ్ళ కక్షిదారులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా వేరే లాయర్ చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి సరే, ఇష్యూ ఏదైనా సరే ఇలాంటి ఇష్యూల్ని పక్కదారి పట్టించేందుకు పార్టీలను, పార్టీల సిద్ధాంతాలను, వాళ్ళ విధి విధానాలను తీసుకొని రావడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ యాక్సెప్టెడ్ ఫ్యాక్ట్ కాదు. సో అది ఖచ్చితంగా మానుకోవాలని మనం కోరుకోవాలి.